వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే నారసింహాయ నమస్తే మధువైరిణే నమస్తే పద్మనేత్రాయ నమస్తే దుఃఖహారిణే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మనోజవ్యం మారుతుల్యవేగం జితేంద్రియాం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అభిష్టాయం యజమానస్యాధి మనోవాంఛితార్థం సర్వస్య భగవత్కృపాయం యజమానస్యాధి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శుభం.
ओळखलं
ओळखलं ओळखलं, बसा.
नाथरावची मुलगी मी.
होय होय, ओळखलं, बसा.
बर,
शुभम.
प्रवचन आहे आमचं.
సర్వమంగళాయ నమః. మనం చాలామంది భక్తులు ఈ యొక్క దేవి నవరాత్రుల్లో భాగంగా అందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తారు, దీక్షా వ్రతాన్ని తీసుకుంటారు. చాలామందికి అమ్మ గురించి విశేషంగా తెలిసి ఉంటుంది, ఎందుకంటే పరమభక్తులు కాబట్టే ఈ యొక్క విషయం అందరికీ తెలిసి ఉంటుంది. కానీ దీక్ష అన్న విషయానికి వచ్చినప్పుడు అందరూ కూడా నియమాల్లో ఉంటారు. ఆ నియమాల్ని పాటించడమే దీక్ష అంటే నియమము అని అర్థం. దీక్ష అంటే ఏమిటట? నియమము. నియమంలో ఉన్నటువంటి వాళ్ళకి అమ్మ తొందరగా కృప చూపిస్తుందని మనకు దేవీ భాగవతం చెప్తుంది. చూడండి, దేవీ భాగవతం మొత్తం పద్దెనిమిది పురాణాలు రచించినటువంటి ఆ యొక్క వేదవ్యాసుల వారు ఈ దేవీ భాగవతాన్ని రచించి తానే స్వతహాగా చెప్పారు. మిగతా పురాణాలన్నింటినీ కూడా ఒక్కొక్కళ్ళకి అప్పచెప్పి ప్రచారం చేయమని చెప్పారు. కానీ ఈ యొక్క దేవీ భాగవతం మాత్రం స్వతహాగా ఆయన్నే ప్రవచనం చేశారు. ఇది గొప్ప విశేషం. కాబట్టి వేదవ్యాసుల వారి యొక్క విశేషం ఏంటంటే ఆయన ఏ విషయాన్నైనా కూడా చాలా మనస్ఫూర్తిగా మనుషుల్లోకి వెళ్ళిపోయేంత గట్టిగా చెప్తారు. అది ఆయనకు ఉన్నటువంటి గొప్ప అనుభవం. కాబట్టి మనం దేవి భాగవతంలో చిన్న చిన్న విషయాన్ని మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం తుల్జా భవాని ఆలయ, అసలు తులజ అన్న పదానికి అర్థం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఏ ఆలయంలో ఉన్నామో ఆ ఆలయం గురించి, ఆ అమ్మ గురించి మనం తెలుసుకోవాలి. తులజ అంటే త్వరిత అనే అర్థం. త్వరిత అన్న పదం మెల్లమెల్లగా తులజాగా మారి, త్వరిత అంటే అప్పటికప్పుడే ప్రత్యక్షమయ్యేటువంటి అమ్మ అని అర్థం. అందుకనే రేణుకామాత, మహాలక్ష్మి మాత అలా కాకుండా మన అమ్మకి పేరేమిటట?
తులజా భవాని. తులజ అంటే త్వరితంగా, అప్పటికప్పుడే సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మ పేరే త్వరిత. అందుకని ఆమె పేరు సర్వమంగళ. అందుకని మనం తులజ అంటున్నాం. తులజ అంటే త్వరిత. అలా ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారి గుడిలో మనం ప్రశాంతంగా కూర్చొని అమ్మ జన్మకి కారణం ఏమిటి అన్న విషయం తెలుసుకుంటే మనం కృతార్థులు అవుతాం. గుర్తుపెట్టుకోండి, మనం చేసేటువంటి పూజ అంతా కూడా అమ్మవారికి చెందుతుంది. కానీ అమ్మ చెప్పినటువంటి విషయం ఏంటంటే అసలు నా గురించి స్తుతించండి. ఆమె ఏమంటుంది ఎప్పుడు కూడా స్తుతించండి. స్తుతించడం వల్ల అమ్మ ఎక్కువగా కృప చూపించే అవకాశం ఉంది. కాబట్టి స్తుతిలో భాగమే ఈ యొక్క కథ. మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని పూజలు చేసినా ఆఖరికి చేయాల్సింది ఏమిటట? కథ. సత్యవ్రతం చేస్తే ఏం చేస్తాం? కథ. ఏం చేస్తాం? ఎప్పుడు కూడా కథని భాగంలో పెట్టుకుంటాం. కథ అంటే మొత్తం స్తుతి అని అర్థం. కాబట్టి మనం వరలక్ష్మి వ్రతం చేస్తే ఏం చేస్తాం? కథ. కాబట్టి కథ వినకుండగా ఈ యొక్క కార్యక్రమం పూర్తి అవ్వదు. కాబట్టే మనం కథ వినాలి. అందుకనే ఈ యొక్క తులజా భవాని ఎలా ప్రత్యక్షమవుతుంది, ఎవరికి అవుతుంది, ఎలా ఉంటుందన్న విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఈ పార్వతీ అమ్మవారి యొక్క మొదటి అవతారం శైలపుత్రి అంటాం మనం కదా. శైలపుత్రి అంటే పర్వతరాజుకు పుత్రిక అని అర్థం. అందుకని శైలపుత్రి మొదటి అవతారం ఏమిటి? శైలపుత్రి. హిమవంతుడు రాజు. మీరు గుర్తుపట్టుకుంటే, ప్రవచనాన్ని పట్టుకుంటే మీకు విషయం అర్థమవుతుంది. అప్పట్లో అందరూ రాజులు ఉండేవారు. ఉదాహరణ చూస్తే ఆ యొక్క హిమవంతుడు ఒక పర్వతము అంటాం మనం కదా, హిమాలయాలు పర్వతము. పర్వతము కూడా రాజే, రాముడు కూడా రాజే, దేవుడైన రాముడు రాజే, రాక్షసుడుగా ఉన్నటువంటి రావణుడు కూడా రాజే, అలాగే వానరంగా ఉన్నటువంటి సుగ్రీవుడు కూడా రాజే. అంటే అందరూ కూడా రాజుగా రాజ్యాన్ని చేసినటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు. అలా హిమవంతుడు కూడా రాజు, అంటే పర్వతంగా ఉన్న పక్షంలో కూడా రాజు. ఆయన భార్య పేరు మేనావతి. మీరు గుర్తుపెట్టుకోండి, ఆ మేనావతి ఆ యొక్క హిమాలయుడు ఇద్దరు కూడా చాలా సఖ్యంగా ఉండేవారు. కానీ చాలా కాలం పోయిన తర్వాత కూడా వాళ్ళ సంతానం అవ్వకుండా ఉంటే వాళ్ళు భగవంతుణ్ణి ఆరాధిస్తున్నారట. మీరు ఎవరికైనా ఏ కథలైనా సంతానం కాకుండా ఉండడం కోసం చేసే ప్రయత్నాన్నే జపమో తపమో అనుష్ఠానమో యాగమో దానమో ఏదో ఒకటి చేసి ఆ అమ్మవారి కృప కావాలని అందరూ ఆలోచిస్తారు, అవునా? అలాంటి ప్రయత్నంలోనే వీళ్ళు కూడా ఆరాధన చేస్తే అప్పుడు ఆ యొక్క మైనావతి గర్భ అసలు మైనావతి ఎవరు తెలుసా? మొన్నటిదాకా మనం పితృపక్షాలు చేశామే, ఆ పితృదేవతల యొక్క కూతురు. గుర్తుపెట్టుకోండి, దేవతా కూతురు కాదేమే. మైనావతి ఎవరు కూతురు? పితృదేవతల యొక్క కూతురు. ఆమె హిమవంతుని వివాహం చేసుకుంది, సంతానం అవ్వట్లేదు. ప్రయత్నం చేస్తుంటే కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. అయితే ఇది భగవంతుడి కృప అనుకొని ఆ మోస్తున్నటువంటి సమయంలో నాకు కులాన్ని, దేశాన్ని, ధర్మాన్ని గొప్పగా చేసేవాడు కావాలి పరమాత్మ అని మొక్కుకుంటుంది. అందుకనే గర్భవతిగా ఉన్నప్పుడు మన లోపల ఉన్నటువంటి పిండం బాగా అభివృద్ధి చెందాలని ఎప్పుడు కూడా ఆ భగవంతుణ్ణి, కృష్ణ పరమాత్మనో అమ్మవారినో అనుష్ఠానం చేయాలి. అలా చేస్తే అప్పుడు ఆమె గర్భం దాల్చిన తర్వాత తొమ్మిదవ మాసంలో ఒక సంతానం కలిగింది. ఆ సంతానము మగ సంతానము, మైనాక్. మైనావతి యొక్క కొడుకు పేరు మైనాక్. మైనాక్ పర్వతము, ఇది కూడా పర్వతం, అంటే పర్వతానికి పుట్టింది కాబట్టి పర్వతమే. అందుకనే పార్వతి కూడా ఏమిటి? పార్వతి అంటే పర్వతానికి పుట్టింది కాబట్టి పార్వతి. ఈ మైనాక్ పర్వతం గొప్పగా ఉండేది చూడండి. అప్పట్లో పర్వతానికి ఇక్కడి నుంచి అక్కడికి కదిలేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండేవట. గుర్తుపెట్టుకోండి, పర్వతాలు ఒకవేళ అక్కడ ఉన్న పర్వతము ఇక్కడికి వచ్చి దేవి భాగవతం వింటానికి ఇక్కడికి వచ్చి కూర్చుంటే మనమంతా ఆగిపోతాం కదా, ఆ పర్వతం అలా పడిపోతుంది కాబట్టి. కాబట్టే అందరూ ఋషులు మునులు దగ్గరికి వెళ్ళి ఆ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఇంద్రదేవా, ఆ పర్వతాలు కదిలి రావడం అంత మంచిది కాదు, ఎందుకంటే అవి కదిలి వచ్చి ఎక్కడైనా వాళ్ళకి ఇష్టం దగ్గర ఆగిపోతే అక్కడ ధర్మకార్యము, అక్కడ యజ్ఞము అన్నీ ఆగిపోతాయి. కాబట్టి పరమాత్మ మీరు ఉపాయం చేయాలంటే అప్పుడు ఆయన వజ్రంతో ఇంద్రుడు పర్వతాలకు ఉన్నటువంటి రెక్కల్ని కొట్టేశాడు. కాబట్టి పర్వతాలు ఇప్పుడు ఎక్కడికక్కడే ఉండిపోతున్నాయి. కానీ ఎప్పుడైతే పర్వతాల యొక్క రెక్కలు కొట్టేస్తున్నాడు ఇంద్రుడు అని చెప్పేసి అందరికి తెలిసిందో అప్పుడు ఈ మయాక్ పర్వతానికి కూడా తెలిసింది. అంటే ఈ యొక్క పార్వతి ఎలాగైతే పుట్టిందో ఆ పుట్టినటువంటి ముందు పుట్టినాడే ఈయన, ఆయనకు తెలిసింది, మయాంక్కి తెలిస్తే ఈయన ఏం చేశాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి సముద్రంలో దాక్కున్నాడు. ఇప్పుడు సముద్రంలో ఆ పర్వతం ఇప్పుడు కూడా ఉంది. మీకు రామాయణ కాలంలో ఎప్పుడైతే ఆంజనేయ స్వామి సీతామాతని వెతకడం కోసం వెళ్తూ ఉంటాడో, వెళ్తూ ఉంటే ఇక్కడ నీకు శక్తి లేదని చెప్పిన తర్వాత జాంబోదని శక్తి ఉంది వెళ్ళమంటే వెళ్తాడో, ఎప్పుడైతే ఒక్క దూకుతాడో ఆ దూకిన తర్వాత సముద్రంలోంచి ఆ పర్వతం బయటకు వస్తుంది. గమనించండి, రామాయణం విన్నప్పుడు మీకు అర్థమవుతుంది ఇది. గమనించి, స్వామి మీరు రామసేవ కోసం వెళ్తున్నారు కదా, ఒక్కసారి నేను ఇప్పటిదాకా ఏ సేవలు చేసుకోలేదు, ఏ పూజలు చేసుకోలేదు, నాకు రామసేవలో కొంచెం భాగం కల్పించండి స్వామి, కాబట్టి నా నెత్తి మీద ఒక్కసారి ఆగండి స్వామి అని ఆ మయాంక పర్వతం చెప్తే అప్పుడు ఆయన అన్నాడు, నేను రామకార్యం కోసం వెళ్తున్నాను కాబట్టి ఎక్కడ ఆగను. ఒక గొప్ప కార్యం చేతిలో పట్టుకున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఒక కార్యం కోసం ఒక కార్యం అప్పుడు కార్యం చేస్తారు అంతే. దానికి ఎంతవరకు లాభం వస్తుంది, ఎంతవరకు నష్టం వస్తుంది, ఎంతవరకు కృప కలుగుతున్న విషయం వాళ్ళు ఇప్పుడు ఆలోచించరు. కార్యసాధన కోసం గట్టిగా ప్రయత్నం చేసేవాడే ప్రయత్నం. కాబట్టి అలా ఆయన ఏమన్నాడు ఆంజనేయ స్వామికి, మయాంక్ పర్వతానికి, నేను ఇప్పుడు ఆగను, సీతామాత జాడ తెలిసిన తర్వాత వచ్చి ఆగుదని చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ మయాక్ పర్వతంలో ఒక కాలు పెట్టినట్టుగా మనకు రామాయణం చెప్తుంది. ఆ మయాక్ పర్వతమే ఈ హిమాలయానికి మొదటి కొడుకు, మైనావతికి మొదటి కొడుకు. ఆయన లోపల ఉండిపోయాడు, ఇప్పుడు కూడా వస్తాడు. అలా అంటే వాళ్ళకి అప్పుడు రెక్కలు ఉండేవి అని చెప్పడానికి ప్రమాణం.
తర్వాత ఈ మయాంక్ పర్వత సముద్రంలోకి వెళ్ళిపోయాడు కదా, ఇంకా నాకు సంతానం కావాలని ఆ మైనావతి ఆ హిమవంతుడు ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తుంటే కొంతకాలానికి భగవత్ కృప వల్ల, అంటే భగవతి కృప ఎప్పుడు ఉంటుందట, ఈ అమ్మవారు ఇక్కడ ఉందని కాదు, ఎక్కడైనా ఉండవచ్చు అమ్మవారు. ఈ అమ్మవారికి ఒక విశేషం ఉంది, ఏ దేవుడికైనా విశేషం ఉంటుంది. మనం ఎక్కడుంటే అక్కడికి వస్తారు. ఆ సాధన మనలో ఉండాలి. <clears throat> అమ్మవారి యొక్క విగ్రహం చూడడం కోసం మనం ఇక్కడికి వస్తాం, కానీ మనం ఇంట్లో పూజ చేసిన పక్షంలో అమ్మవారు వస్తుంది. అంత శక్తి సామర్థ్యాలు మన భక్తిలో, మన శక్తిలో, మన నియమాల్లో ఉండాలి. దాన్నే దీక్ష అన్నారు. ఇప్పుడు చాలామంది దీక్షాపరులు ఉంటారే, వీళ్ళందరికీ అమ్మవారు సాక్షాత్తుగా జాగృత అవస్థలో కనబడుతుంది. అది అమ్మవారి కృప. కాబట్టి ఆ అమ్మ ఎక్కడికైనా రావచ్చు. అలా ఈ అమ్మ అనుష్ఠానం చేస్తుంది ఎవరు? మైనావతి ఆ యొక్క హిమవంతుడు అనుష్ఠానం చేస్తుంటే అమ్మ ఆకాశం నుంచి మాట్లాడుతుంది, నేను మీకు ఖచ్చితంగా సంతానంగా అవుతాను అని మీరు శ్రద్ధగా ఉండండి అని చెప్పింది. అంటే ఒక అమ్మ ఒక తల్లికి గర్భంలోకి వచ్చి ఆమె ప్రసవించాలి అంటే ఈమెకి ఎంత శక్తి సామర్థ్యాలు ఉండాలి. కాబట్టే రాముడు కడుపులోకి రావడం కోసం కౌసల్యమాతకి ఎంత శక్తి ఉండాలి, కృష్ణ పరమాత్మ గర్భంలో రావడం కోసం దేవకికి ఎంత శక్తి ఉండాలి. ఇది స్త్రీ శక్తి. కాబట్టి స్త్రీ దేన్నైనా గర్భంలో ఉంచుకుంటుంది. కాబట్టి అమ్మవారిని ఒక అవతారం ఏమిటి? కూష్మాండ. దేన్నైనా పెట్టుకుంటుంది ఆమె. ఆమె సర్వ జగజ్జనని ఆమె పేరు. కాబట్టి అలా ఆమె అనుష్ఠానం చేస్తుంటే ఆమె కొంతకాలానికి ఆ యొక్క పార్వతీమాత గర్భంలోకి వచ్చింది. ఆ గర్భంలోకి వచ్చిన పార్వతీమాత వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత సంతోషిస్తున్నారంటే, చూడండి, ఇంతకు మూలు పుట్టిన కొడుకు వల్ల పెద్దగా ఉపయోగం లేదు, ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి. ఇప్పుడు నాకు ఆ యొక్క అమ్మాయి పుట్టిన ఆకాశవాణి అయింది కాబట్టి ఎంతో ఆనందంగా జపము తపము అనుష్ఠానం చేసుకుంటూ కూర్చుంది మైనా. చేసుకుంటూ కూర్చుంటే ఎలా ఉంటుందంటే, ఆ అనుష్ఠానం చేస్తున్న పక్షంలో కూడా వచ్చినటువంటి అమ్మవారు ఆ సంతానము ఎంత ఉన్నతిగా ఉంటుందో, ఎంత శ్రద్ధగా ఉంటుందో, మన కోరికను తీరుస్తుందా లేదా అన్న విషయం ఒక లోపల భయం ఉంటుంది. ఆ భయం పోగొట్టుకోవడం కోసమే ఏం చేయమంటారు పెద్దవాళ్ళు? అమ్మ యొక్క దీక్ష, రామాయణమో భాగవతమో భారతమో చదివితే గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలో మంచి చైతన్య శక్తి వస్తుందట. కాబట్టి ఆమె ఆ యొక్క భగవంతుని అమ్మని ఆరాధిస్తుంటే నవమాసాల తర్వాత అమ్మాయి పుట్టింది. ఆమె పార్వతి. ఆమె మొదటి పేరు శైలపుత్రి. అంటే మనకు నవరాత్రుల్లో మొదటి అవతారం ఏమిటి? శైలపుత్రి. ఆ శైలపుత్రిగా పుట్టింది. పుట్టి పుట్టంగానే ఆమె ఎంత తేజంగా ఉన్నది, పార్వతి కదా స్వతహాగా శక్తిమాత కాబట్టి ఆమె ఎంతో అసలు శక్తివంతంగా, తేజవంతంగా, ఆనందంగా ఉందట. ఆ ఆనందం చూసి వీళ్ళందరూ కూడా ఎంత ఉత్సాహపడుతున్నారంటే, అయ్యో నాకు సంతానం కలిగిందే, ఇప్పుడు దీనివల్ల ఇంత బంగారంలాగా ఉన్నటువంటి నా అమ్మాయిని ఎక్కడ ఉంచుకోవాలి, ఎలా ఉంచుకోవాలి, ఎలా ఆరాధించాలి, నాకు ఆకాశవాణిగా వచ్చిందే, ఈమెలో ఎంత శక్తి ఉందో ఏమో, నా దగ్గర ఉంటుందో లేదో, మయాంకుడు వెళ్ళిపోయినాడు ఈమె కూడా వెళ్ళిపోతుందో ఏమో అని భయపడుతూ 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 ఉంది. కానీ ఆ అమ్మ తేజస్సు చూసిన తర్వాత ఆ పిల్లలు మెల్లగా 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 పెద్దగా చేస్తూ ఉంటే ఆమెకి పదహారు సంవత్సరాలు వచ్చాయట.
పదహారు సంవత్సరాల తర్వాత అమ్మాయి యుక్త వయసులో ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయిని చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉన్నారు. ఉంటే కొంతకాలం తర్వాత అక్కడ నారదుల వారు వచ్చారట. వచ్చి ఆ అమ్మాయిని చూస్తున్నారు. ఏమయ్యా హిమాలయ, నీ కూతురా అంటే అవునంటే, అసలు నీ అమ్మాయి జాతకురాలయ్యా, చాలా గొప్ప జాతకురాలు, అసలు ఈ అమ్మాయికి శివుడు వివాహం చేసుకుంటాడని చెప్పాడు. శివుడు వివాహం చేసుకుంటాడనగానే చాలా ఆశ్చర్యపడ్డాడు, ఆనందపడ్డాడు, భయపడ్డాడు కూడా. ఎందుకంటే శివుడికి ఇవ్వాలి అంటే అసలు మీకు ఒక విషయ శాస్త్రంలో ఒక విషయం ఉంది, అమ్మాయిని అడగాలి, మా అబ్బాయికి ఇవ్వమని మనం వెళ్ళి అడగాలి. అసలు మా అబ్బాయి మంచి వాడు, మీ అమ్మాయిని మాకు ఇవ్వండి అని అడగాలి. ఎప్పుడైతే మనం అడగమో అప్పటిదాకా ఇవ్వకూడదు. ఒకటి అమ్మాయి, రెండవది విద్య, మూడవది అన్నము. అడగకుండగా ఇవ్వకూడదట. కాబట్టి ఒకవేళ వాడు భోజనం చేసి ఉండి ఉంటే మనం ఇచ్చిన అన్నం వృధా అవుతుంది. విద్య అడగకుండగా మనం ఇస్తే, చాలామంది విద్య అడగకుండా ఇస్తారు, విద్య అడగకుండా ఇస్తే ఆ విద్యను దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. అమ్మాయి కూడా అడగకుండగా ఇవ్వకూడదు. అందుకని పాణిగ్రహణం స్థితి ఉంది అప్పుడు, ఇప్పుడు లేదు, మారిపోయింది కాలం అంతా కాబట్టి. కానీ అలా ఆయన హిమాలయాల్లో ఎక్కడో కూర్చుని ఉన్నాడు. ఎలా కూర్చున్నాడు? ఉన్మత్త వేషాన్ని మహాశివుడు. ఆ శివుడి దగ్గరికి మా అమ్మాయిని ఎలా ఇవ్వమని చెప్పాలి అని చెప్పేసి ఈయన భయపడుతున్నాడట. అంటే నారదుల వారు నారద ఋషి కాబట్టి, ఆయన దేవర్షి కాబట్టి ఒక విషయం చెప్పిన తర్వాత ఖచ్చితంగా జరగాల్సిందే. జరగకుండా ఉంటే ఎలా, జరగాలంటే ఎలా, రెండు భాషలతో ఆగిపోయాడు. ఆగిపోతే ఇక్కడ ఈయన ప్రయత్నం చేస్తున్న ప్రయత్నంలోనే శివుడి దగ్గరికి ఎలా వెళ్ళాలని ఆ అమ్మాయిని తీసుకున్నాడు, పిలిపించాడు. అమ్మ నువ్వు శివుని యొక్క సేవ చేయాలమ్మా, వెళ్తావా అన్నాడు. తల్లి చెప్తే ఆ అమ్మాయి ఎలా వింటుందంటే, తల్లిదండ్రులు చెప్తున్నప్పుడు అమ్మ నా గురించి నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఏదో లోక కళ్యాణమో హిత కళ్యాణమో ఖచ్చితంగా ఉంటుంది, కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్తాను నాన్నగారు, మీరేం భయపడకండి అని చెప్తే అప్పుడు తండ్రి సంతోషించాడు. ఎందుకంటే శివుడి దగ్గరికి వెళ్ళాలంటే హిమాలయాలకు వెళ్ళాలి, అక్కడ ఎవ్వరు ఉండరు, ఆయన దగ్గర పాములు ఉంటాయి, పెద్ద పెద్ద విషాలు ఉంటాయి, అక్కడ ఆయన మాట్లాడు, ఆయన ఉన్మత్త వేషంలో ఉన్నాడు. ఎందుకు ఉన్మత్త వేషంలో ఉన్నాడు అంటే సర్వావస్థాన్ వివర్జిత, అన్ని అవస్థలను వదిలిపెట్టి ఉన్నాడు. ఆయన దేన్ని చూడడు, దేనికి మాట్లాడు, దేనికి స్పందించడు. హిమాలయాల్లో అంత పెద్ద గంగ పారుతుంది, మంచి చిలుకలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, కానీ ఎక్కడ దేన్ని పట్టించుకోకుండా అతి మౌనంగా కూర్చో శివుణ్ణి ఈమె వెళ్ళి సేవ చేయడానికి సాధ్యమా అని భయపడి జయ విజయ అని ఇద్దరు సఖల్ని తీసుకొని ఆ పార్వతిని తీసుకొని హిమాలయాలకు వెళ్ళాడు హిమవంతుడు. అదంతా ఆయనదే. హిమవంతుడు అంటేనే పర్వతం. ఒక మూలకి శివుడు కూర్చున్నాడు, అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. ఆ శివుడు వెళ్తే ఈ పార్వతిని తీసుకొని అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి ఆ శివుడితో మాట్లాడుతున్నాడు. శివుడు మాట్లాడట్లేదు, కానీ ఈయనే మాట్లాడుతున్నాడు. మన ప్రయత్నం మనం చేయాలి, ఎదుటి వాళ్ళు మాట్లాడాలా వద్దా అన్న విషయం కర్మకు సంబంధించిన విషయం, ధర్మంకి సంబంధించిన విషయం. కాబట్టి శివుడు అక్కడికి వెళ్ళాడు, మాట్లాడుతున్నాడు. అయ్యా శివ, ఈ అమ్మాయికి నీ దగ్గర సేవ కోసం ఉంచుతాను అనుకుంటున్నాను అంటే శివుడు మాట్లాడలేదు. శివుడు ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటాడు. ఆయన ఏ ధ్యానంలో ఉన్నప్పుడు హిమాలయాలో మీరు ఒకసారి వెనక్కి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఎప్పుడైతే దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నాడో ఆ యజ్ఞంలో ఈయనకి పిలవలేదు కాబట్టి, పార్వతీమాత ఈయనకి చెప్పకుండా బలవంతంగా వచ్చింది కాబట్టి, తన శరీరం సహా అక్కడ కాలిపోయింది కాబట్టి, కాలిపోయిన శరీరాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, తాండవం చేస్తూ ఉంటే మహావిష్ణువు వచ్చి దాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తే నూట ఎనిమిది ముక్కలు అయిపోయి అవే శక్తిపీఠాలుగా మారిపోయాయి. అలాంటిది చనిపోయిన శవం కూడా, పార్థివ దేహం కూడా నా దగ్గర లేదు అని చెప్పేసి, నా దగ్గర సతి లేదని చెప్పేసి, నాకు భార్య లేదని చెప్పేసి భయంతో, బాధతో, అస్వస్థతతో ఏం అర్థం కాక హిమాలయాల్లో వెళ్ళి కూర్చున్నాడు. అలాంటి కూర్చున్నటువంటి శివుడికి మళ్ళీ తేజము, భార్య, ఉత్సాహము, సంతోషం ఇవన్నీ రావాలి అంటే అక్కడ పార్వతీమాత కనబడాలని భగవంతుడు అందరూ కూడా చేసినటువంటి యోజన ఇదంతా. కానీ ఇది సాధ్యమా? ఇది సాధ్యమా? ఆయన ఎలా కూర్చున్నాడు? ఇంకా నాకు ఏమి వద్దు, నా సతే పోయింది నా దగ్గర నుంచి, కాబట్టి నాకు ఏమి వద్దని కూర్చున్న వాడి దగ్గర పార్వతికి సేవ చేస్తే సాధ్యమవుతుందా అని అనుకుంటే అప్పుడు ఎలా జరిగిందంటే ఆ యొక్క పార్వతీమాత అక్కడికి వెళ్ళి సేవ చేస్తుంది. సేవ యొక్క ఫలం ఇప్పుడా అప్పుడా అన్న విషయం ఉంది. నేను తొమ్మిది మంగళవారాలు చేస్తే పుణ్యం వస్తుంది, నవరాత్రాలు చేస్తే పుణ్యం వస్తుంది, కొంచెం పూజ చేస్తే పుణ్యం వస్తుంది, అలా ఏ విషయం ఉండదు. ఎలా రావాలో ఎప్పుడు రావాలో పరమాత్ముడు అప్పుడే వస్తాడు. నీ యొక్క కర్మ అంతా అయిపోయిన తర్వాతే పరమాత్ముడు వస్తాడు. అప్పటిదాకా పరమాత్ముడు పరదేవత రాదు. కాబట్టి మన యొక్క సేవ నిస్వార్థ బుద్ధితో ఉండాలి. నిస్వార్థంగా ఉంటే పరమాత్ముడు ఖచ్చితంగా ప్రత్యక్షమవుతాడు. అది అయిపోవడం కోసం అమ్మే చూస్తుంది, అయ్యే చూస్తాడు. మనం లెక్కలు కట్టుకోవడం కుదరదు. కాబట్టి ఆమె సేవ చేస్తూనే ఉంది శివుడికి. చేస్తూ ఉంటే ఈ సేవ వల్ల ఆ శివుడు కరగట్లేదు, నా దిక్కు చూడట్లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా రోజు సేవలో ఇంకా కొంచెం విషయం పెంచుకుంటూ వస్తున్నారు కానీ తగ్గించుకుంటూ రావట్లే. మనం ఒకరోజు ఒక టెంకాయ కొట్టిన తర్వాత పుణ్యం రాకుండా ఉంటే, మనం పని కాకుండా ఉంటే రెండు రావడానికి ఇబ్బంది పడతాం మనం. కాబట్టి సేవాఫలం ఎలా ఉందంట, సేవ చేస్తూనే ఉండాలి. చేస్తూ ఉంటే ఎప్పుడు కృప కలగాలో అప్పుడు కలుగుతుంది. కాబట్టి భగవంతుడి మీద నుంచి విశ్వాసం పోగొట్టుకోకూడదు, ఇది ధర్మం. అలాంటిది పార్వతీమాత జయా విజయులు ఇద్దరు తీసుకొని సేవ చేసుకుంటుంది. కానీ అసలు పని అవ్వట్లేదు. ఏ పని కోసమైతే శివుణ్ణి కరిగిద్దామనే ఉద్దేశంతో పార్వతిని పంపించామో ఆ పని అవ్వట్లేదు. కాబట్టి ఇంద్రాదేవులు అందరూ కూడా మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వచ్చి, అయ్యా ఇంత యోజన చేశాం కానీ ఆ శివుడు మాత్రం ఏమాత్రం కదలట్లేదు కాబట్టి నాకు బాధగా ఉందని చెప్తే, అప్పుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే బ్రహ్మదేవుడు అన్నాడు, అసలు ఎలా జరిగిందో ఏమిటో కానీ అలా సతీ దాంట్లో వెళ్ళిపోయింది, యజ్ఞగుండంలోకి వెళ్ళిపోయింది. ఈయన ఉన్మత్త వేషాన్ని మహా సర్వావస్థాన వివర్జిత అయిపోయాడు. కానీ ఆయన్ని కరిగించాలి. ఆయన్ని కరిగించి పార్వతీమాతని వివాహం చేసుకుంటేనే అప్పుడు వాళ్ళకి సంతానం అవుతేనే ఆయనే శుభ్రం స్కందుడు అవుతాడు. ఆ స్కందుడు పుడితేనే తారకాసుడికి వధ అవుతుంది. కాబట్టి మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి అని చెప్పాడు. అంటే ప్రయత్నానికి ఇది ఫలితం అని చెప్పడం ఎప్పుడట, అది అయ్యేంత వరకు. కాబట్టి మళ్ళీ వీళ్ళందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ అన్నాడు, ఇంకా దీనికి ఉపాయం ఏమీ లేదు, మీరందరూ కూడా అమ్మవారిని ధ్యానం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ సంకటం వచ్చినా, ఎక్కడ దుఃఖం వచ్చినా, ఎక్కడ బాధ వచ్చినా పట్టుకునేది ఎవరట? అమ్మ. ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా అమ్మ కృప చూపిస్తే అన్నీ సాధ్యమే. అందుకని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటాం. అంటామా అనమా? మాట వరుస కన్నా మాట అప్పటి నుంచి నానుడిలో ఉంది మాట. కాబట్టి అమ్మ కోసం అందరూ కూడా ఆరాధన చేస్తున్నారు. ఈ అమ్మ ఇప్పుడైతే చిన్నగా ఉండి సేవ చేస్తుంది శివుడి దగ్గర. శివుడేమో మాట్లాడట్లేదు, వీళ్ళందరూ ఇలా ఉన్నారు. తారకాసుడేమో ఉన్మత్తం చేస్తున్నాడు, బాగా ఆవేశంగా ఉంటున్నాడు. ఆయన చావాలి, ఆయనకి మృతి రావాలి అంటే ఈ పార్వతికి శివుడికి వివాహం అవ్వాలి. వివాహం అయితే సంతానం అవుతుంది. ఆ సంతానం వల్లే తారకాసుడికి వధ అవుతుంది. కాబట్టి అందరూ కూడా అమ్మను ధ్యానం చేస్తారు. అమ్మ తొందరగా ఉపాయం చేయమ్మా, తొందరగా చేయమ్మా. ఆకలేస్తే ఎట్లా అంటే మనం తొందరగా గ్యాస్ పెద్దగా పెట్టమ్మా, వంట చేయమ్మా, ఏదో ఒకటి పెట్టమ్మా, కానీ మాత్రం ఆకలి అవుతుందమ్మా అని ఎలా అంటామో అలా తారకాసుని యొక్క బాధ పట్టలేక భయంతో అందరూ కూడా బ్రహ్మదేవుడు అదే బ్రహ్మదేవుడు అన్నాడు, ఖచ్చితంగా సాధ్యమయ్యే అవకాశం ఉంది. ఇది ధైర్యము. నేనున్నానమ్మా అని చెప్తే ధైర్యం ఉంటుంది. మనకు సమస్య ఉన్నప్పుడు మనం ఏమంటాం? నేనున్నామ్మా నీకెందుకు అంటే ధైర్యం వస్తుందా? అలా ఆకాశం నుంచి ఒక శక్తి మాట్లాడింది ఏమిటట, నేను ప్రయత్నంలో ఉన్నాను, ఖచ్చితంగా సాధ్యమయ్యే అవకాశం ఉంది, మీరు ఇంకా ఆగండి అంటే అందరూ కూడా ఇంకా సేవ చేసుకుంటూ ఉన్నారు. ఉంటే కొంతకాలం తర్వాత ఆ యొక్క అమ్మ సేవ చేస్తూ ఉంటే, ఆ సేవను చూడకుండా ఉంటే ఇంద్రాది దేవతలందరూ కూడా ఒకే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఈయనకి ఏం జరగాలంటే లోపల మోహం రావాలి, లేదా సంతోషం రావాలి, లేదా ఆనందం రావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళారట? మదనుడి దగ్గరికి వెళ్ళారు. మదనుడు అంటే ఆయన ఎప్పుడు కూడా కామదేవుడు అంటారు. ఆయన కామదేవుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, కామదేవా నీ దగ్గర చిన్న పని ఉందయ్యా, ఇక్కడికి వచ్చి నీ యొక్క బాణాలను వెయ్యవయ్యా అని చెప్తే అప్పుడు ఆయన అన్నాడు, నేను శివుడి మీద బాణం వేయడం ఏమిటి? శివుడు ఒకవేళ ఆ బాణాన్ని స్వీకరిస్తే నేను ఉండను కదా, కాబట్టి నేను ఇలాంటి పని చేయనంటే అప్పుడు ఇంద్రాదేవత అందరూ కూడా ఆ యొక్క కామదేవుడికి నమస్కరించి, ఇది లోక కళ్యాణం కోసమే చేసి పనయ్యా, కాబట్టి వెళ్ళమంటే ఆయన భయంతో ఆ మదనుడు కామదేవుడు ఇక్కడికి వచ్చారు కైలాసానికి. కైలాసానికి వచ్చి ఆ కైలాసంలో ఉన్నటువంటి శివుణ్ణి చూసి దూరంగా నిలబడి ఆయన మీద సమ్మోహన బాణం వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్న సమయంలో అందరూ కూడా ఆయనకు అంటున్నారు, నువ్వు వేస్తావు సరే, ఒకవేళ ఆ బాణం ఆయనకు తిరిగి నీకు తగిలితే నీ విషయం ఏమిటి, నీ భార్య విషయం ఏమిటి అంటూ ప్రశ్న వేస్తే అప్పుడు ఆయన భయపడ్డాడు. భయపడితే ఇంద్రాదేవత అన్నారు, లోక కళ్యాణం కోసం ఒకవేళ కొంతమందికి నష్టమైతే అవ్వని, కానీ లోకమే కళ్యాణం అవుతుంది కాబట్టి కొందరు మృత్యు చెందాల్సిందే, కొందరికి నష్టం జరగాల్సిందే, కాబట్టి ధైర్యంగా ఉండమని చెప్పేసి అమ్మకు దండం పెట్టమన్నారు. అప్పుడు ఆయన ఆ యొక్క అమ్మకు దండం పెట్టి బాణం వేద్దామని ఒక బాణం తీసి ఆ యొక్క ధనుషంపై పెట్టి చెట్టు వెనుక నిలబడ్డాడు. శివుడి మీద బాణం వేద్దామని, అదేం బాణం? సమ్మోహన బాణము వేద్దామని నిలబడ్డాడు. నిలబడితే అక్కడ అదే సమయానికి పార్వతీమాత దగ్గర, దీన్నంతా యోగాయోగము అంటారు. యోగాయోగం అంటే ఎలా ఉంటుంది? అది కలిసి రావాలి, ఇలా కలిసి రావాలి, మనం కలిసి వెళ్ళాలి, అదంతా ఒక దగ్గర కలవాలి అంటే యోగము. అలా పార్వతీమాత కూడా అప్పుడే సేవ కోసం వచ్చింది. అప్పుడే మన్మధుడు అనుకున్నాడు, ఇదే సరి అయిన సమయం కాబట్టి ఆ పార్వతీమాత సేవ చేస్తున్న సమయంలోనే మనం కూడా మన బాణం వేస్తే కళ్ళు తెరిచి చూస్తే ఆ పార్వతీమాత యొక్క అందాన్ని చూసి ఈయన కొంచెం కరిగిపోతాడేమో అని అనుకుని ఎప్పుడైతే బాణం వేద్దామని ప్రయత్నం చేస్తున్నాడో అప్పుడే ఆ యొక్క పార్వతీమాత కళ్ళల్లో కళ్ళు వేసి చూశాడు ఆ యొక్క శివుడు. చూస్తే ఆమె అందాన్ని చూశాడు, కానీ ఆమె అందం మీద ఏమాత్రం కూడా ఆయనకి భక్తి లేదు, శక్తి లేదు, దృష్టి లేదు. ఎందుకు భక్తి, శక్తి, దృష్టి అంటే ఇదంతా కూడా సతీదేవితోనే అయిపోయింది అనుకుంటున్నాడు అన్న. ఏమంటున్నాడు? సతీదేవితోనే ఇదంతా అయిపోయింది కాబట్టి స్త్రీని చూడడం కాదు. అందుకనే స్త్రీని చూడడం కోసం ఎప్పుడు కూడా శివుడు ఆ కళ్ళని చిన్నగా పెట్టి పెడతాడు. శివుడు పూర్తిగా కళ్ళును మూయడు, లేదా తాండవం చేస్తాడు, లేదా నృత్యం చేస్తాడు, దేన్ని కూడా పట్టుకోడు. అలా ఆ అమ్మని చూసినాడు. చూసిన తర్వాత అసలు ఈ పార్వతీమాత నా ముందుకు వచ్చినప్పుడు నేను ఎందుకు కళ్ళు తెరిచి చూశాను? బాగా వినండి. నేను ఎందుకు కళ్ళు ఇప్పటిదాకా మౌనంగా ధ్యానంలో ఉన్నటువంటి నేను ఇప్పుడు మాత్రమే ఎందుకు కళ్ళు తెరిచి చూశానంటే అప్పుడు ఆలోచిస్తున్నాడు, ఆహా ఏదో జరిగింది. ఏం జరిగింది అంటే చెట్టు వెనకాల ఆ మదనుడు బాణం వేద్దామని దాగి ఉన్నాడని చెప్పేసి ఇప్పటిదాకా మౌనంగా ఉన్నటువంటి శాంతంగా శివుడికి కోపం వచ్చింది. ఏం కోపం వచ్చిందట? ఏమని అంటే, ఆహా ఇతడు ఖచ్చితంగా నా మీద బాణం వేయడానికి వచ్చాడని చెప్పేసి ఆ మూడో కన్ను తనకు తెలవకుండా తెరుచుకొని ఆ మదనుడు అక్కడే కాలిపోయాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ధర్మకార్యం చేద్దామనుకున్న వాళ్ళకి అడ్డం వస్తే తనకు తానే శరీరం పనిచేస్తుంది, తనకు తానే శక్తి పనిచేస్తుంది, తనకు తానే బుద్ధి పనిచేస్తుంది. ఆయన కాలిపోయాడు. కాలిపోగానే కాలిపోయిన విషయం చూసి ఈ యొక్క పార్వతీమాత అక్కడ బడబడబడ కాలిపోతుంటే పార్వతీమాత చిన్నపిల్ల కదా, పదహారు సంవత్సరాలు సేవ చేసుకుంటుంది, సేవ చేసుకోమంటే కానీ ఆ విషయం చూసిన తర్వాత, సన్నివేశం చూసిన తర్వాత ఆమె అలాగే మూర్ఛ వచ్చి కింద పడిపోయింది. కింద పడిపోతే చాలా భయపడిపోయి అసలు ఏమైందని తెలుసుకొని మళ్ళీ ఆ యొక్క హిమాలయుడి దగ్గరకు వచ్చేసి ఆ పార్వతీమాతను తీసుకొని, అయ్యో అలా భయపడిపోతే ఎట్లా అమ్మ అని తీసుకొని ఆ అమ్మాయిని తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ మైనావతి అంటుంది, ఇంకా నువ్వు ఇప్పటిదాకా సేవ చేసుకున్నావు సరే, ఇంకా సేవ చేసుకునే విషయం లేదు, సేవ చేసుకున్నావు నీకేం లాభం జరగలేదు, కాబట్టి ఇంట్లోనే ఉండు అంటే అప్పుడు ఆ పార్వతీమాత శివుడి దగ్గర సేవ చేయడం వల్ల వచ్చిన గుణం వల్ల ఆమె ఏం చేసిందంటే, ఇప్పటి నుంచి నేను నిజంగా అంటే ఎలా చేస్తానంటే అసలు భగవంతుడే నన్ను పట్టుకోవాలి అన్నట్టుగా, భగవంతుడు నేను కాదు భగవంతుడే నన్ను పట్టుకోవాలి అన్నట్టుగా నేను అనుష్ఠానం చేస్తానని చెప్పేసి అనుష్ఠానం మొదలుపెట్టింది. అది ఘోరమైన అనుష్ఠానం. మీరు గుర్తుపెట్టుకోండి, అనుష్ఠానం అంటే ఊరికనే మనకు సమయం ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు. ఆ పార్వతీమాత చేసినటువంటి అనుష్ఠానం ఎలా ఉందంటే, చలికాలంలో కూడా నీళ్ళల్లో కూర్చొని అనుష్ఠానం చేసింది. ఎండాకాలంలో నాలుగు దిక్కుల అగ్నిని పెట్టుకొని పైన సూర్యుడు మడమడ మండుతూ ఉంటే ఆ యొక్క అనుష్ఠానం చేసింది. అలా అనుష్ఠానం చేసింది కాబట్టే శివుడు బాగా ఈమె ప్రత్యక్షం అవుతున్నాడు, సరే అవుతున్నాడు, కానీ పోవడానికి సిద్ధంగా ఉండేటట్లు కాబట్టి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాబట్టి అప్పుడు మళ్ళీ అందరూ కలిసి ఆ యొక్క హిమవంతుడి దగ్గరికి వచ్చి ఎలాగ అనుష్ఠానం చేస్తుంది కాబట్టి ఈ అనుష్ఠానం వల్ల మనం లాభం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి అందరూ కూడా ఆ యొక్క శివుని దండం పెడితే అప్పుడు ఆ శివుడు కూడా సరే అన్నాడు. కానీ ఎలా సరే అంటున్నాడు? లోక కళ్యాణం దీంట్లో దాగి ఉంది కాబట్టి వివాహం చేసుకుంటాను అన్నాడు అని సరే అనుకున్నాడు అనుకున్నాడు కానీ ఆ జపం తపం వల్ల ఆమెలో ఎంత శక్తి వచ్చిందంటే శైలపుత్రిగా ఉన్నటువంటి ఆమె సేవ చేసి రెండో అవతారం బ్రహ్మచారిణిగా మారిపోయింది. అది బ్రహ్మచారిణి అంటే రెండో అవతారం ఏమిటి? బ్రహ్మచారిణి. ఇంకా ఎలాగో అలాగ వివాహం అయిపోయింది. శివప శివమహాపురాణం గొప్పగా ఉంది, వివాహం అయిపోయింది. ఆ వివాహం తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మైనాదేవి అంటుంది, ఈయన దగ్గర ఏమీ లేదు కదా, ఇలా ఉన్నవారితో వివాహం చేసుకున్నావంటే. అప్పుడు ఆమె ఆమెలో జ్ఞానం ఉంది కాబట్టి, మీరు గుర్తుపెట్టుకోండి, జ్ఞానం వచ్చింది కాబట్టి శివుడు ఎంత గొప్పవాడో చెప్పడం కోసం ఏం చెప్తుందంటే, అప్పుడు ఆమె చంద్రఘంటగా మారి జ్ఞానం చెప్తుంది. చంద్రుడు అంటే అమృతం కాబట్టి అమృతం లాంటి మాటలు తల్లికి చెప్పి, అమ్మ నేను ఆయనతోనే ఉండాలని చెప్పి చంద్రఘంటగా మారింది. దాని తర్వాత శివుడితో మళ్ళీ వ్యవహారం చేసిన తర్వాత ఆమె గర్భవతి అయింది. ఆ అవతారమే కూష్మాండ. గర్భవతి అయిన తర్వాత కొంతకాలానికి తారకాసురుడు వధ అవ్వాలి కాబట్టి అవ్వడం కోసం ఏమైతే కావాలో ఆ యొక్క స్కంధుడు పుట్టాలి, ఆ యొక్క కార్తికేయుడు పుట్టాలి కాబట్టి ఆమె అప్పుడు స్కంధమాతగా మారింది. అంటే ఒక శివుణ్ణి పట్టుకోవడం కోసం ఇలా చేస్తే ఈమె శైలపుత్రి నుంచి బ్రహ్మచారి, బ్రహ్మచారి నుంచి చంద్రఘంట, చంద్రఘంట స్కంధమాత, స్కంధమాత నుంచి కూష్మాండ, ఇలా తయారై ఐదో అవతారంగా స్కంధమాతగా సుబ్రహ్మణ్య స్వామికి జన్మనిచ్చి ఆ తర్వాత యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి అప్పటి నుంచి ఆ యొక్క పార్వతీమాత ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి జ్ఞానముతో సహా కూడుకున్నటువంటి పుణ్యముతో సహా కూడుకున్నటువంటి విద్యనిచ్చింది. అదే విద్య. అందుకనే పిల్లవాళ్ళకి మనం విద్యనివ్వాలి. ఒకసారి విద్య లోపలికి వస్తే ఆయన దేన్నైనా సాధిస్తాడు. కాబట్టి పార్వతీమాత ఆ యొక్క జ్ఞానాన్ని స్కందుడికి ఆ రకంగా యుద్ధానికి తయారు చేసిన తర్వాత ఆ యొక్క తారకాసురుడు యుద్ధం అయితే ఆ యుద్ధంలో తారకాసురుడు తల్లి పార్వతీమాత చెప్పినటువంటి జ్ఞానం ద్వారా చంపి ఆ యొక్క లోకాలకి, దేశాలకి, దేవతలకి అందరికి కూడా సుఖాన్ని ఇచ్చాడని దేవి భాగంలో మొట్టమొదటి విషయంలో ఈ విషయం అంతా చెప్పడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా ఆలయంలో ప్రవచనం జరుగుతున్నప్పుడు అందరూ కలిసి ప్రవచనం వింటే ప్రవచనం వల్ల లాభం జరిగే అవకాశం ఉంది. ఆ యొక్క వేదవ్యాసుల వారే చెప్పారు. కాబట్టి మనమందరం వీళ్ళు పద్దెనిమిది పురాణాలు రాశారైనా మనం పురాణాన్ని చదువుకుంటూ ఉంటే అది పురాణానికి అవమానం అవుతుంది. కాబట్టి పురాణాన్ని వినాలి, పురాణాన్ని చదవాలి. దీనివల్లే లాభం జరిగే అవకాశం ఉంది. తులజాభవాని మాత ఆలయంలో మనం ఉన్నాం కాబట్టి తులజ అంటే ఏం చెప్పాను కదా, తులజ అంటే త్వరితంగా ప్రత్యక్షమయ్యేటువంటి అమ్మవారు. కాబట్టి తులజాభవాని ఆలయంలో వచ్చినప్పుడు కొంచెం సేపు ధ్యానం చేసి అమ్మవారిని చూసి నమస్కారం చేసి ఆ యొక్క కోరికని కోరుకునే అవసరం లేదు, మీరు కూర్చున్నారా కోరిక తీర్చేస్తుందని విశ్వసించి వెళ్ళండి. సర్వమంగళ మాంగళ్యే శుభే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి భవానీ తిరుమతిర్మమః. స్వస్తి స్వస్తి.